తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగచేయుట ద్వారాను మనలను రక్షించెను కదా. మంచిది, ఇప్పుడు బాగానే ఉంది. నేను క్రీస్తు వారిని ఈ విషయాలన్నీ తెలుసుకొని ఈ లోకాధికారి కింద నేను ఉన్నప్పుడు నా పరిస్థితి నేను తెలుసుకున్నాను. దేవుని రాజ్యంలో నేను ఎందుకు చేర్చబడుతున్నానో నేను తెలుసుకున్నాను. ఇప్పుడు నేను దేవుని రాజ్యంలో చేర్చబడ్డాను. దేవుని రాజ్యంలో చేర్చబడిన తర్వాత ఏం చేయాలి? దేవుని రాజ్యంలో చేర్చబడడానికి ఒక డెఫినేషన్ ఇస్తున్నాడు అక్కడ. చేర్చబడుతున్నప్పుడు ఏం జరుగుతుంది, చేర్చబడిన తర్వాత ఏం జరుగుతుంది, ఏం చెయ్యాలి అనే విషయాలను స్పష్టంగా ఇక్కడ రాయబడుతుంది. మన క్రియల మూలముగా కాక, మన క్రియల మూలం, మన జ్ఞానం చేత, మన సొంత శక్తి చేత, బలం చేత మనం నీతిని సంపాదించుకోలేం దేవుని దృష్టిలో. స్వనీతి గురించి ఎవరన్నా ఆశపడుతున్నారో, లేకపోతే స్వనీతి నేను నీతిమంతుని అని అనుకుంటున్నాడంటే ఆ నీతి దేవుని ఎదుట మురికి గుడ్డల వలె ఉన్నాయని యెషయా గ్రంథంలో రాయబడింది. మన నీతి కాదు, మన క్రియల వలన మనం నీతిమంతులము కాలేము. ఎంత మంచి వారమైనా, ఎంత ధర్మకార్యాలు చేసినా ఎట్టి పరిస్థితుల్లో దేవుని ఎదుట మనం నీతిమంతులము కాదు, కాలేము. మన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగచేయుట ద్వారాను మనలను రక్షించెను. పునర్జన్మ సంబంధమైన స్నానము అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటి పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే బ్యాప్టిజం అనేది అర్థమవుతుంది కదా. అంటే తిరిగి జన్మించడం. తిరిగి జన్మించడము ద్వారా, పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా ఒక్క విషయం జరుగుతుంది అక్కడ ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగచేయుట ద్వారాను మనలను రక్షించెను. మనము రక్షించబడేది ఎప్పుడు రక్షించబడతాము? పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా, అంటే బాప్టిజం తీసుకున్నప్పుడు ఒక విషయం జరుగుతుంది. పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే నూతన స్వభావము వస్తుంది, నూతన జీవితము జీవించగలము కదా. అదే కదా దాని అర్థము. పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగచేయుట ద్వారా. నూతన స్వభావము నీలో ఎలా వస్తుంది? నూతన స్వభావం కలిగి ఎలా జీవిస్తావు? ఈ లోకంలోని విషయాలను ఎప్పుడు విడిచిపెట్టగలవు? దేవుని మార్గాలను నువ్వు ఎప్పుడు తెలుసుకోగలవు? దేవుని చిత్తమేంటో ఎప్పుడు గ్రహించగలవు? పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే మనకు నూతన స్వభావము వస్తుంది కదండి. ఎప్పుడు వస్తుంది నాడు పరిశుద్ధాత్మ దేవుడు? నూతన పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారా, బ్యాప్టిజం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబడతాడు అని మనకు అపోస్తుల కార్యాలు కూడా చూసాం.